ఎందుకు పిలవకూడదు? యజ్ఞం క్రతువులు పండుగ నాడు ఎందుకు పిలవకూడదు? పిలవడం మంచిది కదా అని ఒక ప్రశ్న పుట్టింది, అడిగారు. యజ్ఞానికి కానీ భగవంతుని యొక్క పూజా సమయం కోసం కానీ పూజా సందర్భంలో కానీ ఎవరినైనా పిలవచ్చు. కానీ పిలుపు అందిన తర్వాత రాకపోతే వాడికి దోషం ఉంటుంది, అందుకని పిలవకూడదు. చాలా ముఖ్యమైన కారణం. అంటే అనాహూతో అధ్వరం గచ్చే శాస్త్రం. అక్కడ యజ్ఞం జరుగుతోందిట, మనం పోదాం అని చెప్పి పిలుపు లేకుండా యజ్ఞానికి వెళ్ళిన వాళ్ళకి ఫలం వస్తుంది. ఆహ్వానం లేకుండా యజ్ఞానికి వెళ్ళి తీరాలి. ఎవరైనా బంధువులు భోజనానికి పిలిస్తే రెండు మాటలు పిలిస్తే వెళ్ళాలి, పెళ్లికి పిలిస్తే రెండు పిలుపులు అందితేనే వెళ్ళాలి. ఇది లౌకికం, అది అలౌకికం. అందువల్ల జన్మాష్టమికి ఎప్పుడూ కూడా అందరూ రావాలని కోరుకుంటున్నాయి, అందరూ రావాలని కోరిక, పిలవడం అనే ఫార్మాలిటీ పెట్టుకోలేదు. అలాగే జరుగుతోంది. మరొక మాట.